దేవదాస్ అయ్యగారు తెలుసా మీకు? ముంగమూరి దేవదాస్ అయ్యగారు చాలా సంవత్సరాలైనా వేరే సహవాసంలో ఒక పాస్టర్గా ఉంటే దేవుడు ఒకరోజు ప్రత్యక్షమై, దేవదాసు నువ్వు నా సేవ చేయాలి, నువ్వు ఫలానా ఏరియాకి వెళ్ళు. వాస్తవానికి వాళ్ళది తూర్పుగోదావరి జిల్లా. అక్కడ నుండి దేవుడు గుంటూరు సమీపంలోకి పొమ్మన్నాడు. వయసు ఎంతో తెలుసా? తొంభై సంవత్సరాలు పైన ఉన్నాయి ఆయనకి. వయసు ఎంత? తొంభై ఏళ్ళు. ప్రభు అంటున్నాడు దర్శించి, దేవదాసు నువ్వు వెళ్ళాలి, నేను నిన్ను వాడుకుంటాను, నీ ద్వారా నేను ఒక గొప్ప పని చేయిస్తానంటే ఆయన అన్నాడు, అయ్యా నేను వృద్ధున్నయ్యా, నా సరుకు అయిపోయింది, శక్తి అయిపోయింది, ఇక నేను నీకోసం ఏం చేయగలుగుతాను, ఎవరైనా యవనస్తులుంటే వెతుక్కో అని చెప్తే ప్రభు అన్నాడు, వృద్ధుణ్ణి అనొద్దు, ఈ వృద్ధుణ్ణి వృద్ధిలోకి తీసుకొని వస్తా, నువ్వు పద ముందుకు అన్నాడట. ఏమన్నాడు? వృద్ధుణ్ణి అనొద్దు, ఈ వృద్ధుణ్ణే వృద్ధిలోకి తీసుకుని వస్తా పద అంటే తొంభై ఏళ్ళ పైబడిన ఒక ముసలాయన కాకాంత ఒకటి వస్తే ఈరోజు బైబిల్ మిషన్ అనే ఒక సంస్థ స్థాపించబడి దేశవ్యాప్తంగా దేవుని కొరకు వాళ్ళు కాస్త కూస్త వాడబడతా ఉన్నారు. హల్లెలూయా. ఆ మూల వ్యక్తి ఏ వయసులో వచ్చాడండి? నువ్వు తొంభై ఏళ్ళ వ్యక్తివో, ఎనభై ఏళ్ళ వ్యక్తివో, అరవై ఉన్నాయో, డెబ్బై ఉన్నాయో, నీ వయసు దేవుని సేవకు అడ్డం కాదు. చదువు లేదు చదువు లేదు అంటున్నావు. నేను డిగ్రీ చేశానా? నా చదువు ఎంతో మీ చదువు అంతే. చదువుకున్నవాడేమో తన జ్ఞానం మీద కొంచెమని ఆధారపడతాడు, కానీ చదువులేని నీవు నాకంటే ఎక్కువగా దేవుని మీద ఆధారపడగలవు, నాకంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రార్థించగలవు. అయ్యా నాకేం తెలియదయ్యా, చదువుకోలేని మొద్దున్నయ్యా. మీకు తెలుసా, నాకంటే కూడా చదువులేని వ్యక్తులు ఈరోజు దేవుని కొరకు బలంగా వాడబడుతున్నారు. హల్లెలూయా. నీకు చదువు ఉందో దేవుడికి అవసరం లేదు, చదువు లేదో అవసరం లేదు, నీ వయసు ఎంతో దేవుడికి అవసరం లేదు.